చేస్తాం. మరో ఆరు లక్షల ఇళ్లను వచ్చే ఏడాది మార్చి నాటికి లబ్ధిదారులకు అప్పగిస్తాం. వ్యవసాయంలో సాగు ఖర్చు తగ్గాలి, రైతుల ఆదాయం పెరగాలనే సంకల్పంతో పనిచేస్తున్నాం. మారుతున్న ఆహారపు అలవాట్లకు అనుగుణంగా డిమాండ్ ఉన్న పంటలు సాగు చేయాలి. ఎరువులు, పురుగు మందుల వినియోగం తగ్గించి ప్రకృతి సాగుగా ప్రకృతి సాగు దిశగా రైతులు అడుగేయాలి. ఆర్గానిక్ ఉత్పత్తులతో ఆరోగ్యం కాపాడుకుందాం. ప్రపంచ మార్కెట్కు ఆర్గానిక్ పంటలు ఎగుమతి చేసి ఆర్థికంగా బలపడదాం. ఆర్థికంగా కష్టాలున్న రైతును బలోపేతం చేసేందుకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ ప్రారంభించాం. ధాన్యం కొనుగోలు చేసి పదమూడు వేల ఐదు వందల యాభై నాలుగు కోట్లు రైతులకి ఇరవై నాలుగు గంటల్లోనే చెల్లించాం. గత ప్రభుత్వం నిలిపివేసిన డ్రిప్ సబ్సిడీలు, యాంత్రీకరణ సబ్సిడీలు తిరిగి ప్రారంభించాం. సాగులో సాంకేతికతను తీసుకొస్తున్నాం. ఖర్చు తగ్గేలా డ్రోన్ టెక్నాలజీ, శాటిలైట్ సేవల్ని వ్యవసాయ రంగానికి వినియోగిస్తున్నాం. అవేర్ ద్వారా వాతావరణ పరిస్థితులపై రైతులకు ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందజేస్తున్నాం. అంతర్జాతీయ పరిణామాల కారణంగా వాణిజ్య పంటలైన కోకో, మిర్ మిరప, పొగాకు, మామిడి రైతులు ఇబ్బంది పడితే వారిని సకాలంలో ఆదుకున్నాం. రాయలసీమను హార్టికల్చర్ హబ్బు హబ్బు చేసేలాగా ప్రణాళికలు అమలు చేస్తున్నాం. వాణిజ్య పంటలతో వ్యవసాయాన్ని లాభసాటిగా చేస్తాం. అక్వా రంగాన్ని ఆదుకునేందుకు యూనిట్ విద్యుత్తుని ఒక రూపాయి యాభై పైసలకే అందిస్తాం. అమెరికా సుంకాలతో నష్టపోతున్న అక్వా రైతులను ఆదుకోవడానికి కేంద్రంతో సంప్రదింపులు జరుపుతున్నాం. పంటలు పుష్కలంగా పండాలంటే సాగునీరు లోటు ఉండకూడదు. రాష్ట్రంలోని అన్ని నదులు అనుసంధానం చేస్తే కరువు అనే మాట ఉండదు. సాగు, త్రాగు, పరిశ్రమలకు అవసరమైన నీరు అందిస్తే ఆర్థిక వ్యవస్థ పురోగమిస్తుంది. గత ప్రభుత్వానికి నిర్లక్ష్య గత ప్రభుత్వ నిర్లక్ష్యానికి బలైన సాగునీటి రంగాన్ని మళ్లీ గాడిన పెట్టాం. రాష్ట్రానికి జీవనాడి పోలవరం ఇది రెండు వేల ఇరవైలోనే పూర్తి కావలసి ఉన్న గత ప్రభుత్వం నిర్లక్ష్యం, అలసత్వం, వైఫల్యంతో డయాఫామ్ వాల్ కొట్టుకుపోయింది. గత పాలకుల ఐదేళ్లలో ఐదు శాతం కూడా పూర్తి చేయలేకపోయారు. మళ్లీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత సమస్యల్ని పరిష్కరించి ప్రాజెక్టు పనులను ఘాటున పెట్టాం. ప్రాజెక్టులో కీలమై కీలకమైన డయాఫామ్ వాల్ వచ్చే ఏడాది డిసెంబర్కే పూర్తవుతుంది. రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి పోలవరంని పూర్తి చేసి జాతికి అంకితం చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. కేంద్ర ప్రభుత్వం పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల నిధులు విడుదల చేసి సకాలంలో పనులు చేసేందుకు సహకరించింది. దీనికి కేంద్రానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రాయలసీమ నాలుగు ఉమ్మడి జిల్లాల్లో ఆరు లక్షల ఎకరాలకు సాగునీరు అందించే ముఖ్యమైన హంద్రీ నీవా సుజల స్రవంతిపై గత ప్రభుత్వం డ్రామాలు ఆడింది. కాలువలకు నీటి విడుదల పేరుతో గేట్ల సెట్టింగు వేసి వాటి నాటి ప్రభుత్వం రైతులను మోసం చేసింది, నవ్వుల పాలైంది. మేము అధికారంలోకి రాగానే హంద్రీ నీవా పైన దృష్టి పెట్టాం. గత నెలలో ప్రధాన కాలువ వెడల్పుని వంద రోజుల్లో పూర్తి చేసి రికార్డు సృష్టించాం. మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్స్ల నీటిని విడుదల చేశాం. ఈ నెలలోనే చిత్తూరు జిల్లా చివరి ఆయకట్టుకు నీళ్లు ఇస్తాం. ప్రకాశం జిల్లాని కరువు నుంచి బయటపడవేసే వెలుగొండ ప్రాజెక్టుకి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నాం. వచ్చే ఏడాది జూలై కల్లా సాగునీరు ఇచ్చేలా పనులు ప్రారంభం చేశాం. వంశధార ప్రాజెక్టు పనులు వచ్చే ఏడాది జూన్ నాటికి పూర్తి చేసి నలభై వేల ఎకరాలకు నీళ్లు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ అనుమతులు సాధించి నిర్మాణం చేపడతాం. పోలవరం ఎడమ కాలువను వీలైనంత తొందరగా పూర్తి చేసి విశాఖ నగరానికి సాగునీరు, పారిశ్రామిక అవసరాలు తీరుస్తాం. ఉత్తరాంధ్రకు గోదావరి నీళ్లు అందిస్తాం. రాయలసీమను సస్యశ్యామలం చేసేందుకు గోదావరి వృధా జలాల్ని పోలవరం నుంచి బనకచర్లకు మళ్లించాలని నిర్ణయించాం. సముద్రంలోకి పోయే వృధా నీటిని వినియోగిస్తాం. ఈ ప్రాజెక్టుతో ఏ రాష్ట్ర నీటి ప్రయోజనాలకు నష్టం వాటిల్లదు. ఎవరూ అభ్యంతరం చెప్పవలసిన అవసరం లేదు. వరదలు వచ్చినప్పుడు ఎగువ రాష్ట్రాలు నీటిని విడుదల చేస్తే దిగువ రాష్ట్రంగా ఆ నష్టాలను కష్టాలను భరిస్తున్నాం. దిగువ రాష్ట్రంగా అదే వరద నీటిని వాడుకుంటామంటే అభ్యంతరాలు ఎందుకని అడుగుతున్నా. వరదను భరించాలి కానీ వరద నీటితో ప్రయోజనం పొంద పొందకూడదంటే ఇది ఏ విధంగా మంచిదో ఆలోచించమని విజ్ఞప్తి చేస్తున్నా.
సమగ్ర నీటి నిర్వహణతో వాటర్ సెక్యూరిటీకి అధిక ప్రాధాన్యత ఇస్తున్నాం. ప్రస్తుతం రాష్ట్రంలోని రిజర్వాయర్లు తొంభై తొమ్మిది శాతం నిల్వలతో జలకళను సంతరించుకున్నాయి. ఏడు వందల ఎనభై ఐదు టీఎంసీ నీళ్లు వివిధ రిజర్వాయర్లో అందుబాటులో ఉన్నాయి. భూగర్భ జలాల పెంపుకు చర్యలు తీసుకుంటున్నాం. భూమిని జలాశయంగా మార్చే ప్రయత్నాలు ఫలి ఫలిస్తున్నాయి. వర్షాకాలం తర్వాత ప్లస్ త్రీ మూడు మీటర్లు, ముందు మైనస్ ఎయిట్ మీటర్ల కంటే తగ్గకుండా భూగర్భ జలాలు ఉండేలా నీటి నిర్వహణ చేపడుతున్నాం. సాగునీటి సంఘాలు నీటి నిర్వహణలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. ఆరు వేల నలభై ఏడు సాగునీటి సంఘాలు, రెండు వందల అరవై ఏడు డిస్ట్రిబ్యూషన్ కమిటీలు, యాభై ఎనిమిది ప్రాజెక్టు కమిటీల్ని నీటి నిర్వహణలో భాగస్వాములు చేస్తున్నాం. పల్లెలే దేశానికి పట్టుకొమ్మలన్న జాతిపిత మహాత్మా గాంధీ మాటలు మాకెప్పుడూ ఆచరణీయం. జాతీయ గ్రామీణ ఉపాధి పథకం కింద అత్యధికంగా ఐదు వేల రెండు వందల పదకొండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. గ్రామీణ ప్రాంతాల్లో నాలుగు వేల కిలోమీటర్లు సీసీ రోడ్లు, రెండు వందల యాభై కిలోమీటర్లు బీటీ రోడ్లు వేశాం. రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి జల్ జీవన్ మిషన్ కింద ప్రతి పల్లెకు, ప్రతి గడపకు సురక్షిత తాగునీరు అందిస్తాం. గ్రామీణ పారిశుద్ధ్యం మెరుగుపరిచేందుకు పైలట్ ప్రాజెక్టు కింద ఐదు వందలు మ్యాజిక్ డ్రైన్స్ నిర్మాణాన్ని చేపడుతున్నాం. గత ప్రభుత్వ హయాంలో రెవెన్యూ శాఖలో అనేక అక్రమాలు జరిగాయి. నాడు ప్రజలు తమ భూములకు భూములు ఆస్తులకు రక్షణ కోల్పోయారు. గత ప్రభుత్వం భూ సర్వే పేరిట ప్రతి గ్రామంలో వివాదాలు సృష్టించింది. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు వేల ఆరు వందల రెవెన్యూ సదస్సులు నిర్వహించి భూ వివాదాలను చాలా వరకు పరిష్కరించాం. రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి భూముల రీసర్వే పూర్తి చేస్తాం. ప్రజల ఆస్తి పత్రాల మీద గత పాలకులు తమ ఫోటోలు వేసుకున్నారు. వాటి స్థానంలో రాజముద్రతో కొత్త పాస్ పుస్తకాలు ఇస్తున్నాం. పేదల ఇళ్ల స్థలాలపై మంత్రివర్గం పనిచేస్తూ ఉంది. గత్యం అభ్యంతరం లేని నివాస స్థలాలను డిసెంబర్లోగా క్రమబద్ధీకరిస్తాం. గత పాలకులు కొత్త జిల్లాలను ఏర్పాటు చేయడంలో అస్తవ్యస్తం చేశారు. ఇప్పటి వాటిని సరిదిద్దాం. ఈ విషయంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకుంటాం. సంపద సృష్టి జరగాలంటే నాలెడ్జ్ ఎకానమీ ప్రధానం. అందుకే విద్య నైపుణ్యాలకు ప్రాధాన్యత ఇస్తున్నాం. భవిష్యత్ అవసరాలను అనుగుణంగా యువతను, విద్యార్థుల్ని సిద్ధం చేస్తున్నాం. ఏపీ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ దేశమంతా అనుసరించేలా రాష్ట్ర విద్యా రంగాన్ని తీర్చిదిద్దుతాం. ప్రభుత్వ పాఠశాలల్లో మెరుగైన సౌకర్యాలు, అత్యున్నతమైన విద్యా ప్రమాణాలతో విద్యార్థులకు బోధన అందుతోంది. ప్రతి శనివారం నో బ్యాగ్ డేగా ప్రకటించాం. వన్ క్లాస్ వన్ టీచర్ విధానాన్ని తెచ్చాం. స్కూళ్ల విలీనం పేరుతో తెచ్చిన జీవో నూట పదిహేడు రద్దు చేశాం. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం కింద విద్యార్థులకు సన్న బియ్యంతో నాణ్యమైన భోజనం పెడుతున్నాం. తొమ్మిది వందల యాభై మూడు కోట్ల ఖర్చు చేసి విద్యార్థులకి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర పథకం కింద యూనిఫామ్ కిట్లు ఇస్తున్నాం. విద్యార్థుల పురోగతిపై చర్చించేందుకు రెండు కోట్ల మందితో మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ నిర్వహిస్తున్నాం. ప్రతి ఏటా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఇంటర్ విద్యా విధానంలో మార్పు తీసుకొచ్చాం. ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో ఐఐటి, నీట్ లాంటి ప్రవేశ పరీక్షలకు శిక్షణ ఇస్తున్నాం. ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేశాం. స్కిల్ సెన్సస్ ద్వారా యువత నైపుణ్యాలను అంచనా వేస్తున్నాం. వారికి అవసరమైన నైపుణ్య శిక్షణ ఇచ్చి పరిశ్రమలకు అనుసంధానం చేస్తాం. భవిష్యత్ అవసరాలకు తగ్గట్టు పాఠ్యాంశాలు మార్పులు చేస్తున్నాం. కరికులం అప్డేట్తో పాటు స్కిల్ పెంచే కార్యక్రమాన్ని చేపట్టాం. నైపుణ్య అభివృద్ధి సంస్థ ద్వారా శిక్షణ పొందిన డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు మందికి ప్లేస్మెంట్లు కూడా వచ్చాయి. ప్రతి నియోజకవర్గంలో ప్రతి సంవత్సరం జాబ్ మేళా నిర్వహిస్తున్నాం. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ అనేది మా విధానం. Preventive, curative, cost effective, real time monitoring విధానాలతో ప్రజారోగ్యానికి సంజీవనిగా వైద్య శాఖను తీర్చిదిద్దుతాం. మేము ఆధునిక విధానాలు అనుసరిస్తున్నాం. గేట్స్ ఫౌండేషన్ భాగస్వామ్యంతో ప్రజాస్వామ్య ప్రజారోగ్యం కోసం కృషి చేస్తున్నాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో మెరుగైన ఆరోగ్య సంరక్షణ చేపడుతున్నాం. ఎన్టీఆర్ వైద్య సేవ పథకం కింద మూడు వేల రెండు వందల యాభై ఏడు వ్యాధులకు ఉచితంగా చికిత్స అందిస్తున్నాం. ప్రజారోగ్యం ప్రజారోగ్యంలో డిజిటల్ నెర్వ్ సెంటర్ భవిష్యత్ తరం వైద్య సేవలకు శ్రీకారం చుట్టాం. టాటా సంస్థ భాగస్వామ్యంతో ఈ ఏడాది జూలై మూడు నుంచి కుప్పంలో డిజీ నెర్వ్ సెంటర్ని పనిచేస్తూ ఉంది. వచ్చే ఆరు నెలల్లో చిత్తూరు జిల్లాలో, రెండేళ్లలో రాష్ట్రమంతా డిజీ నర్వ్ సెంటర్ని సేవల్ని విస్తరిస్తాం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వంద నుంచి మూడు వందల పడకల మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రుల నిర్మాణం చేపట్టాం. ప్రాథమిక సామాజిక ఆరోగ్య కేంద్రాలు బలోపేతం చేసి దీనికోసం రెండు వందల ముప్పై మూడు కోట్లు ఖర్చు చేస్తున్నాం. మానవత్వంతో స్పందించి సీఎం సహాయ నిధి కింద ఇప్పటి వరకు ఐదు వందల యాభై రెండు కోట్ల రూపాయలు అందించాం. వైద్య రంగంలో సాంకేతికను వినియోగించడంతో పాటు వారసత్వమైన యోగాని, నేచురోపతిని ప్రజారోగ్యం కోసం ప్రోత్సహిస్తున్నాం. విశాఖ వేదికగా మూడు లక్షల పంతొమ్మిది వేల మందితో యోగా నిర్వహించి గిన్నీస్ రికార్డు సాధించాం. మరో ఇరవై ఒక్క ప్రపంచ రికార్డులు సృష్టించాం. యోగాంధ్ర కార్యక్రమాన్ని ప్రధాని ప్రశంసించారు. త్వరలోనే యోగా యోగాధ్యయన పరిషత్తు ఏర్పాటు చేస్తున్నాం. రాష్ట్రానికి గ్రోత్ ఇంజిన్లుగా నగరాలు, పట్టణ ప్రాంతాలను అభివృద్ధి చేస్తున్నాం. జనాభా అవసరాలకు అనుగుణంగా పట్టణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నాం. భవన నిర్మాణాలకు అనుమతులు సులభ సులభతరం చేశాం. వంద గజాల్లోపు స్థలాల్లో ఎటువంటి బిల్డింగ్ ప్లాన్ లేకుండా ఇంటిని నిర్మించుకునే అవకాశాన్ని కల్పించాం. విశాఖ, విజయవాడ మెట్రో రైలు ప్రాజెక్టులను పట్టాలెక్కించాం. విశాఖలో డెబ్బై ఆరు కిలోమీటర్లు, విజయవాడలో ముప్పై ఎనిమిది కిలోమీటర్ల మేర మెట్రో రైలు ప్రాజెక్టు నిర్మిస్తాం. ప్రతి మూడో శనివారం రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛాంధ్ర, స్వర్ణాంధ్ర నిర్వహిస్తూ పరిశుభ్రతకు పెద్దపీట వేస్తున్నాం. గత ప్రభుత్వం ప్రజలపై రుద్దిన చెత్త పన్ను రద్దు చేసి వారు వదిలి వెళ్లిన ఎనభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల చెత్తను కూడా తొలగించాం. వనరుల పునర్వినియోగం కోసం సర్క్యులర్ ఎకానమీ దృష్టి పెట్టాం. అన్ని పంచాయతీలు, మున్సిపాలిటీలో వేస్ట్ వెల్త్ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ కలల రాజధాని అమరావతి పనులన్నీ కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో రీస్టార్ట్ చేశాం. అమరావతిని ప్రపంచ స్థాయి రాజధానిగా తీర్చిదిద్దేలా భూములు ఇచ్చిన రైతులను ఆశలు నెరవేర్చే విధంగా పనులు చేస్తున్నాం. నేడు శరవేగంగా రాజధానుల పనులు జరుగుతున్నాయి. యాభై వేల ఐదు వందల ఇరవై రెండు కోట్లతో టెండర్లు పిలిచి డెబ్బై నాలుగు మౌలిక వసతుల ప్రాజెక్టుల్ని రోడ్లు పనులు చేస్తున్నాం. రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా మొదటి దశ రాజధానులు పూర్తి రాజధాని పనులు పూర్తవుతాయి. నేను ఒకటే హామీ ఇస్తున్నా, ప్రపంచంలోనే అత్యున్నత ప్రమాణాలతో మోస్ట్ లివబుల్ సిటీగా మన అమరావతి ఉంటుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. పారిశ్రామిక అభివృద్ధికి ఆధారం లాజిస్టిక్స్. సింగపూర్ వంటి దేశాలు కేవలం లాజిస్టిక్స్తో బలమైన ఆర్థిక శక్తిగా ఎదిగాయి. మన రాష్ట్రంలో వెయ్యిన్ని యాభై మూడు కిలోమీటర్లు సుదీర్ఘ తీర ప్రాంతం ఉంది. పోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, హార్బర్లు, హైవేలు, రైల్వే లైన్లతో విస్తృతమైన లాజిస్టిక్స్ సదుపాయాలున్నాయి. త్వరలో లాజిస్టిక్స్ కార్పొరేషన్ తీసుకొస్తాం. లాజిస్టిక్స్ వ్యయాన్ని పది శాతం కంటే తక్కువ తెచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి యాభై కిలోమీటర్లకు ఒక పోర్టు, హార్బరు, కొత్తగా ఆరు ఎయిర్పోర్ట్లు నిర్మిస్తున్నాం. మూడు వేల ఐదు వందల పది కిలోమీటర్ల మేర డెబ్బై వేల కోట్ల రూపాయలు విలువైన జాతీయ రహదారి పనులు జరుగుతున్నాయి. ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఏడు వందల డెబ్బై కిలోమీటర్లు జాతీయ రహదారుల నిర్మాణాలు పూర్తవుతాయి. వచ్చే మూడేళ్లలో రెండు లక్షల విలువైన నేషనల్ హైవే ప్రాజెక్ట్స్ని పూర్తి చేస్తాం. రాజధానికి outer ring road, Hyderabad Amaravati, Vizag Mulapeta, Hyderabad Bengaluru greenfield highway project ప్రతిపాదించాం. గత ప్రభుత్వం తీవ్రంగా నిర్లక్ష్యం చేసిన రహదారులు బాగు చేసేందుకు పాట్ హోల్ ఫ్రీ రోడ్స్ కార్యక్రమాన్ని చేపట్టాం. దీనికి వెయ్యి కోట్ల పైన ఖర్చు చేశాం. రాష్ట్రంలో ఉండే అన్ని ఆర్అండ్బి రోడ్లని బాగు చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. తలసరి విద్యుత్ వినియోగం అనేది ప్రగతి సూచిక. ఉమ్మడి రాష్ట్రంలో విద్యుత్ సంస్కరణలకు నాంది పలికాం. నూట అరవై గిగావాట్లు పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి లక్ష్యంగా A P integrated clean clean energy policy తెచ్చాం. ఈ రంగంలో పది లక్షల కోట్ల పెట్టుబడులు, ఏడు లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. సోలార్, విండ్, పంప్డ్ ఎనర్జీ ప్రాజెక్టుల్లో భారీగా పెట్టుబడులు వస్తున్నాయి. ఇప్పటికే డెబ్బై రెండు గిగావాట్లు పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించాం. రెండు వేల ముప్పై నాటికి ఏపీని గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా చేసేందుకు డిక్లరేషన్ కూడా ప్రకటించాం. పర్యావరణ పరిరక్షణకు ఇది ఎంతో ఉపయోగపడుతుంది. మనమంతా పర్యావరణాన్ని కాపాడుకోవాలి. రాష్ట్రంలో అడవులు, హార్టికల్చర్ కలిపి పచ్చదనాన్ని యాభై శాతం పెంచేలా కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఏపీ బ్రాండ్ని పునరుద్ధరించేందుకు కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నది.
పారిశ్రామికవేత్తలకు నమ్మకాన్ని కల్పించి తిరిగి రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చేలా కృషి చేస్తున్నాం. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానంతో ఇరవైకి పైగా కొత్త పాలసీలు తెచ్చాం. ఇప్పటి వరకు తొమ్మిది స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు సమావేశాలు పెట్టాం. నూట పదమూడు ప్రాజెక్టులకు సంబంధించి ఐదు లక్షల తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలకు పెట్టుబడులకి కేబినెట్ ఆమోదం తెలిపింది. వీటి ద్వారా ఐదు లక్షల యాభై ఆరు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. రాష్ట్రంలో పెట్టుబడులు, పరిశ్రమల స్థాపనకు సంబంధించి మన ఆలోచనలకు కేంద్రం అందిస్తున్న సహకారానికి ధన్యవాదాలు. సెమీ కండక్టర్ పరిశ్రమ ఏపీలో ఏర్పాటు చేసేందుకు కేంద్ర కేబినెట్ నిర్ణయం చేశారు. Mobiles, automobile, electronics, set-top బాక్సుల్లో ఉపయోగించి సెమీ కండక్టర్ తయారీ పరిశ్రమ, దీనితో విప్లవాత్మక మార్పు వస్తుంది. ఒక కుటుంబం ఒక పారిశ్రామిక పారిశ్రామికవేత్త అనే లక్ష్యంతో ఎంఎస్ఎంఈలు నెలకొల్పేలా ప్రణాళికలు అమలు చేస్తున్నాం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేస్తున్నాం. విశాఖ స్టీల్ ప్లాంటుకు కేంద్రం చేసిన చేసిన పదకొండు వేల నాలుగు వందల కోట్ల ఆర్థిక సాయంతో ప్లాంటును పరిష్క పరిరక్షించాం. విశాఖ రైల్వే జోన్ సాధించాం. కార్యాలయ భవన నిర్మాణాలు చురుగ్గా జరుగుతున్నాయి. పర్యాటకం అంటే సౌందర్యం, సాంస్కృతిక వైభవం, ఆత్మాత్మిక ఆధ్యాత్మిక వారసత్వం. పర్యాటకానికి పారిశ్రామిక హోదా ఇచ్చాం. Heritage, eco, adventure, wild life, beach, temple tourism సర్క్యూట్లు అభివృద్ధి చేస్తూ పర్యాటకులకు ఆహ్లాదాన్ని అందిస్తున్నాం. ఎనిమిది వేల నూట అరవై మూడు కొత్త గదులు అందుబాటులో వచ్చేట్టుగా ఎనభై ఐదు ప్రముఖ హోటళ్లతో ఒప్పందం చేసుకున్నాం. దేవాలయాలు సాంస్కృతిక చిహ్నాలు, ఆధ్యాత్మిక కేంద్రాలు. ఆరు వేలకు పైగా ఆలయాల్లో నిత్యం ధూపదీప నైవేద్యాలకు పదివేల రూపాయలు చొప్పున విడుదల చేశాం. అర్చకుల వేతనాల్ని పదహైదు వేలకు పెంచాం. ఆలయాల్లో అన్య మతస్థులు లేకుండా చూస్తున్నాం. వాట్సాప్ ద్వారా ఆలయాల్లో దర్శన సేవలు, వసతి బుకింగ్ చేసుకునేలా సులభతరం చేశాం. తిరుమలలో సహా రాష్ట్రంలో అన్ని దేవాలయాల్లో ప్రసాదాలు, సేవల్లో నాణ్యత పెంచాం. ఇరవై మూడు ప్రధాన ఆలయాల్లో నిత్యాన్నదాన నిత్యన్న నిత్యాన్నదాన పథకం అమలు చేస్తాం. ఆర్య వైశ్యుల ఆరాధ్య దైవం వాసవి కళ్యాణ పరమేశ్వరి అమ్మవారి ఆత్మ ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారంగా అధికారికంగా నిర్వహిస్తున్నాం. అధికారంలో ఉంటే ప్రజా సంపద రక్షణ, ప్రజారోగ్యానికి భరోసా.
గత పాలకులు ఆక్రమ అక్రమ ఆర్జన కోసం సహజ వనరులు దోచుకున్నారు. ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టారు. ఇసుక దోపిడీతో నిర్మాణ రంగాన్ని కూల్చి ఆ రంగంలో ఆధారపడిన లక్షల మందిని రోడ్డున పడేశారు. నాణ్యత లేని మద్యంతో ప్రజల ఇళ్ళు ఒళ్ళు గుల్ల చేశారు. అధికారంలోకి రాగానే ఆర్థిక అవసరాలను పక్కన పెట్టి ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేసి భవన నిర్మాణ రంగాన్ని నిలబెట్టాం. ఇప్పటి వరకు ఒక కోటి యాభై లక్షల మెట్రిక్ టన్నుల ఇసుక ఉచితంగా అందించాం. ప్రజారోగ్యాన్ని ప్రజా ఆరోగ్యాన్ని గుర్తులో పెట్టుకుని మద్యం పాలసీని రూపొందించాం. ప్రభుత్వమే మద్యం వ్యాపారం చేసే విధానానికి స్వస్తి పలికాం. నాణ్యమైన బ్రాండెడ్ మద్యం విక్రమాలు జరిగేలా చూస్తున్నాం. మేము ఎప్పుడు అధికారంలో ఉన్నా శాంతి భద్రతలకు ప్రాధాన్యత ఇస్తాం. లా అండ్ ఆర్డర్ ఉంటేనే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి, అభివృద్ధి జరుగుతుంది, ప్రజల్లో ఆనందం ఉంటుంది. అరాచక శక్తులపై కఠినంగా వ్యవహరిస్తాం. కొందరు రాజకీయ ముసుగులో నేరాలకు పాల్పడుతూ అలజడి సృష్టించాలని ఆలోచిస్తున్నారు.